తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కేవలం బీజేపీతోనే సాధ్యమని నాగర్ కర్నూలు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ప్రసాద్ అన్నారు. తెలంగాణలో పార్లమెంట్ స్థానాలకు చివరి తేదీ నామినేషన్ సందర్భంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి భరత్ ప్రసాద్ తన మూడవ సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియా పాయింట్లో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది, కానీ అధికారం వచ్చాక హామీలను మర్చిపోయింది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అన్ని పథకాలు అమలు చూస్తానని, నాగర్ కర్నూలు జిల్లా చిరకాల స్వప్నమైన రైల్వే జోన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని, మహిళలకు స్వయం ఉపాధి ఏర్పడేలా మరియు నిరుద్యోగ సమస్యతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మరియు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తానని ఆయన అన్నారు.
లాస్ట్ ఇప్పుడు ఎలక్షన్.
సెకండ్ సెట్ ఇద్దరు వేస్తున్నారు.
మిత్రులందరికీ నమస్కారం. నేను భరత్ ప్రసాద్ పోతుగంటి. ఈరోజు మూడవ సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మరియు గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ గారు రాబోతున్నారు. అదేవిధంగా ఈరోజు భారత భారతీయ జనతా పార్టీకి మూడవసారి అధికారంలోకి రాబోతుందని ప్రజలందరూ కూడా దీవించి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశ అభివృద్ధి పటంలో ముందుకు తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అత్యంత కీలకమని అన్ని వర్గాల ప్రజలు విశ్వకర్మ యోజన ద్వారా బీసీలు, ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీలు, అన్ని రకాల ప్రజలు కూడా ఈరోజు కోరుకుంటున్నారు. దేశం సమాంతర అభివృద్ధి చెందాలంటే ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీయే కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా కేవలం కేంద్ర ప్రభుత్వం వల్లనే జరుగుతుంది. ఇప్పుడు గ్రామాలకు వచ్చే అభివృద్ధి నిధులు కేంద్రం ద్వారానే వస్తాయి. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహనలోకి వచ్చాయి. ఈరోజు అటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, దేశం కోసం ఇంత కష్టపడుతున్న భారతీయ జనతా పార్టీ ఈరోజు నన్ను అభ్యర్థిగా ప్రకటించడం, నాకు నాగర్ కర్నూలు పార్లమెంట్కు సేవ చేసుకునే అదృష్టం కల్పించడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ ఉంటుందని మీరు అన్నప్పటికీ కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు మాత్రమే ప్రజలు చూస్తున్నారు. ప్రజలకి పార్టీలు అవసరం లేదు, అభివృద్ధి మాత్రమే కావాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. లోకల్గా ఉండే ఇష్యూస్ని రిజాల్వ్ చేయాలన్నా, ఇందాక నాన్నగారు చెప్పినట్టు నేషనల్ హైవేస్ కావాలన్నా, టెంపుల్స్ అభివృద్ధి చెందించాలన్నా, మహిళలకు ఉపాధి కల్పించాలన్నా, railway line Dornakal to Gadwal railway line through Kalwakurthy, Nagar Kurnool, Wanaparthy కావాలన్నా కూడా మనం ఈరోజు భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు ఈ పదిహేను రోజులు మాత్రమే మిగిలి ఉంది లోక్సభ ఎలక్షన్స్కి, fourth phase of Lok Sabha elections in Telangana. ఈ ఎలక్షన్స్లో మన తెలంగాణ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని ఎన్నుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చి ఫెయిల్ అయిందో వాటన్నిటి అమలు కోసం మేము కృషి చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో వచ్చే ఐదు సంవత్సరాలలో ఫ్రీ బియ్యం ఇస్తానని కూడా చెప్పింది. పది కోట్ల మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పింది. ఇవన్నీ నెరవేరాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని సవినయంగా కోరుకుంటూ ఈ రోజు నుంచి పదిహేను రోజులు అన్ని పార్టీల కార్యకర్తలకు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని అన్ని కార్యకర్తలకు తెలియజేసే విషయం ఒకటే ఏంటంటే.